ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు మీద చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారండి. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా మరో కీలక హామీని నెరవేర్చే పనిలో పడిందా అంటే అవునని అంటున్నారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామని ఎన్నికల సమయంలో కూటమి పెద్దలు చెప్పారు. అదేవిధంగా ప్రచారంలో కూడా వాడుకున్నారు. దానికి మహిళలు కూడా బాగా రియాక్ట్ అయ్యారనే సంగతి మనకు తెలిసిందే అండి. కూటమికి పెద్ద ఎత్తున మహిళా ఓటర్లు టర్న్ అయినది కూడా ఉచిత బస్సు పథకం హామీ మీదనే అనేది కూడా చర్చ జరుగుతుంది. ఇక టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటింది. ప్రస్తుతం 6వ నెల నడుస్తుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సామాజిక పెన్షన్ల మొత్తాన్ని పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో అందరూ హర్షించారు. ఆ మీద ఎవరూ కోరకుండానే అన్నా క్యాంటీన్లు కూడా పెద్ద ఎత్తున ప్రారంభించారు కదండి. అవి ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడుస్తూనే ఉన్నాయి. ఇక దీపావళి కానుకగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ల హామీలు కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. దీంతో ప్రజలకు కూటమి ప్రభుత్వం మీద ఒక నమ్మకం అయితే ఏర్పడిందని చెప్తున్నారు. కాస్త ముందు వెనక అయినా సూపర్ 6 హామీలు అన్నీ నెరవేర్చి తీరుతారని, మరోవైపు చూస్తే జమిలీ ఎన్నికలు అంటున్నారు. 2027 మొదట్లోనే ఎన్నికలు వస్తాయని చెబుతున్నారు. దాంతో గట్టిగా 2 ఏళ్ల కాలపరిమితి మాత్రమే కూటమి ప్రభుత్వానికి ఉంది అని అంటున్నారండి. ఈ క్రమంలో మిగిలిన హామీలు కూడా వరుస క్రమంలో అమలు చేయాలని కూటమి పెద్దలు భావిస్తున్నారు. ఇక టీడీపీ కూటమి ప్రభుత్వం మంత్రివర్గ సమావేశాన్ని ఈ నెల చివరిలో ప్రారంభించనున్నారు. ఆ సమావేశంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటారట. ఈ సమావేశంలో ఉచిత బస్సు హామీ మీద కీలక చర్చ జరిపి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. ఎట్టకేలకు ఫ్రీ బస్ సర్వీస్ సంక్రాంతి నుంచి మొదలు పెడతామంటూ కూడా కొన్ని రాజకీయ వర్గాల ద్వారా సమాచారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తెలంగాణ, కర్ణాటక అధికారులు వెళ్లి అక్కడ ఫ్రీ బస్ పథకం ఎలా అమలు అవుతుందో అధ్యయనం చేసి వచ్చారట. దాని మీద నివేదికలు కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. మరోవైపు ఏపీలో కొత్తగా 1400 బస్సులను కూడా ప్రభుత్వం కొనుగోలు చేసిందండి. ఉచిత బస్సు పేరుతో మహిళలకు వాటిని కేటాయించాలని భావిస్తుంది. ఈ ఉచిత బస్సుల వల్ల పురుషులు ఇబ్బంది పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. ఉచిత బస్సు పథకం వల్ల ఇతర రాష్ట్రాల్లో ఆటో వాలాలు కూడా ఇబ్బంది పడ్డారు. దాంతో ఎవరికి ఈ పథకం వల్ల ఏ రకమైన సమస్యలు లేకుండా అన్ని వైపుల నుంచి చూసుకుంటూ పకడ్బందీగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఉచిత బస్సు పథకానికి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు ఈ బడ్జెట్లో. దాంతో ఈ కొత్త ఏడాది అంటే 2025 సంక్రాంతి నుంచి ఉచిత బస్సు సదుపాయాన్ని ఏపీలో అమలు చేసేందుకు పూర్తి సన్నాహాలు చేసినట్లుగా చెప్తున్నారు. దానిని మంత్రివర్గంలో పెట్టి చర్చించి ఒక ఆమోదానికి వస్తారని కూడా చెప్తున్నారండి. మొత్తం మీద చూస్తే ఏపీలో రైట్ రైట్ అంటూ ఉచిత బస్సులు సంక్రాంతి నుంచి రంగంలోకి రానున్నాయి. అసలే తెలుగువారికి పెద్ద పండుగ సంక్రాంతిగా ఉంటుంది. ఈ సమయంలో ప్రయాణాలు మరీ ఎక్కువ చేస్తారు. ఆ కీలక సమయంలో కనుక ఫ్రీ బస్సు పెట్టి ఓన్లీ ఫర్ లేడీస్ అంటే కూటమి ప్రభుత్వానికి లేడీస్ సెంటిమెంట్ పీక్లో దక్కుతుందని భావిస్తున్నారు. మొత్తానికి చంద్రబాబు సూపర్ 6 హామీల విషయంలో ఎక్కడా పక్కకు జరగడం లేదు. పైగా వాటిని ఒక టైం ప్రకారం చూసుకుంటూ అన్ని అనుకూలించే వేళ అమలు చేస్తున్నారని అంటున్నారు. సో ఏపీలో మహిళలకు బాబు ఇచ్చే మరో గిఫ్ట్ రెడీ అవుతుందండి. ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లే అని చెప్తున్నారు. సంక్రాంతి నుంచి ఏపీలో మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కోసం రెడీగా ఉండడమే తథ్యమండి.